Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు, సంచలన యువనేత, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటనకు బయలుదేరిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ముందుగా పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించి తర్వాత తూర్పు గోదావరి జిల్లా చాపరాయిలో విష జ్వరాలతో బాధపడుతున్న గిరిపుత్రులను పరామర్శిస్తారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటన సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించని పశ్చిమ గోదావరి జిల్లాలో జగన్కు ఈ విధంగా బ్రహ్మరథం పట్టడాన్ని అధికార పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. రెండు వేల పద్నాలుగులో కేవలం chandrababu naidu అబద్ధపు హామీల ద్వారానే అధికారంలోకి వచ్చారని jagan ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా జనసంద్రమైన సంగతి మనందరికీ తెలుసు. ఇక తూర్పుగోదావరి జిల్లా పర్యటన ఎలా ఉంటుందో మనందరం ఊహించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.